మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో సెప్టెంబర్ మాసం విశేషంగా మకర రాశి వాళ్ళకి ఈ నెల ఎలా కలిసి రాబోతుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు వీళ్ళు పాటిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి సెప్టెంబర్ నెల గురువు వీళ్ళకి మెల్లిగా ఏడవ ఇంట్లోకి రాబోతున్నాడు. ఏడవ ఇల్లు అంటే వీళ్ళకి అదృష్టం ఎక్కడ ఉంది, కానీ తొమ్మిదవ ఇంట్లో వీళ్ళకి అమావాస్య పవర్ ల్యాండ్ అవుతుంది. సో ఏడో ఇల్లు సపోర్ట్ ఉన్న నైన్త్ హౌస్ వీళ్ళకి ప్రాబ్లం క్రియేట్ చేయవచ్చు. అంటే ఒక పక్క వచ్చినా ఒక పక్క వెళ్ళిపోతుంది. అంటే చాలామంది ఏం చేస్తారంటే బాగా కష్టపడతారు, అలా డబ్బులు వస్తాయి, ఇంట్లో ఏదో జరుగుతుంది, మొత్తం మళ్ళీ ఇంకో చోట కట్టేస్తారు. చాలామందికి జరుగుతుంది అది, చూస్తుంటాను, ఒక్కరు కాదు కోకలలు. అలా డబ్బులు వస్తాయి, అలా హాస్పిటల్కి డబ్బులు అన్నీ అయిపోతాయి. ఆడు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చాయ్ బండి నడుపుతాడు. ఓ కింద మీద కష్టపడి నెలకి లక్ష రూపాయలు తీసుకొచ్చాడు. ఇంట్లో వాళ్ళకి ఏదో అవుతుంది, వెళ్ళి హాస్పిటల్ అరవై డెబ్బై వేలు కట్టేస్తాడు, అయిపోయింది. మిగిలిందంతా ముప్పై. ఆ నెలంతా కష్టపడింది ఎందుకు, ఆడ హాస్పిటల్లో కడుతుంది ఎందుకు, అసలు ఏం జరుగుతుంది అసలు అర్థమే కాదు. ఒక సంవత్సరం అంతా అట్లనే జరుగుతుంది. ఆడికి ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది అది అర్థం కాదు. తర్వాత ఏం తెలుస్తుంది అంటే వాడు టీ షాప్లో అమ్మే పాలు మంచివి కావు, వాడు అమ్మే పాలు పిచ్చి పాలు కాబట్టి దాంతో ప్రజల ఆరోగ్యం పాడైపోతుంది. డబ్బులు వస్తున్నాయి కానీ ఆ దరిద్రం అంతా వీళ్ళ భార్యకు తగులుతుంది, వీళ్ళ భార్య హాస్పిటల్కి పోతుంది. వీడు చేసే దరిద్రానికి వీళ్ళ భార్య అనుభవిస్తుంది. అంటే మన కర్మతో మన ఫ్యామిలీ ముడిపడి ఉన్నది అని. ఎక్స్పైర్ అయిపోయిన పాల ప్యాకెట్లతో నువ్వు టీ చేసి అమ్మితే వాళ్ళకి ఏమవుతుంది, టీ తాగే వాళ్ళకి ఒక పూట పక్క పడ పక్కన పడతారు. కానీ మీ భార్య సంవత్సరం అంతా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు ఏ వ్యాపారం చెయ్యి, టీ షాప్ పెట్టుకున్నావా, పునుగులు అమ్ముతున్నావా, ఏది చేసినా నీతి నిజాయితీగా చెయ్యి. పాడైపోయిన ఎక్స్పైర్డ్ అయిపోయిన పాల ప్యాకెట్లతో టీ తయారు చేయవచ్చు. మంచి ఫ్రెష్ ప్యాకెట్తో, ఫ్రెష్ ప్యాకెట్ కొనుక్కుంటే ముప్పై రూపాయలు అవుతుంది. ఎక్స్పైర్ అయిపోయిన పాల ప్యాకెట్ కొంటే ఏడు రూపాయలకు వస్తుంది. కానీ దానివల్ల జరిగే డ్యామేజ్ నువ్వు ఊహించలేవు. నీతి నిజాయితీగా చేస్తే మెల్లిగా గ్రో అవుతాం, మోసం చేస్తే ఫాస్ట్గా గ్రో అవుతాం. కానీ సైడ్లో మీరు ఊహించలేరు ఏం జరుగుతుంది. మీ వెళ్ళే మీ అబ్బాయి కారులో వెళ్తుంటాడు, కారు తిరిగి పడుతుంది. మీ భార్య హాస్పిటల్లో జాయిన్ అవుతుంది. ఎందుకు? ఇప్పుడు అదే చెప్తుంది మకరంలో, ఒక పక్క వస్తూ ఉంటే ఒక పక్క అన్నీ మునిగిపోతూ ఉంటాయని. కాబట్టి చేసేది ఏదైనా మీరు ఏదైనా తప్పుదారిలో ఉన్నారంటే దాన్ని సరిదిద్దుకోవండి. ఆఫీస్లో ఉన్నారు, ఒకరిని వేధిస్తున్నారు, ఆపేయండి. ఈ ఓవర్ యాక్షన్ తగలెట్టండి, ఓవర్ యాక్షన్ చేయొద్దు. కొంతమంది చూడండి, మీ మకర రాశి వాళ్ళు స్పెషల్గా ధనుస్సు రాశి వాళ్ళని చూసి నేర్చుకోవాలి. ధనస్సు రాశి వాళ్ళు ఒకటి, తర్వాత మీన రాశి వాళ్ళు ఒకటి. పద్ధతిగా ఉంటారు, పద్ధతిగా మాట్లాడతారు, ఎవరిని ఇబ్బంది పెట్టరు, మ్యాక్సిమం ఎవరిని మోసం చేయరు, నీతి నిజాయితీగా ఉంటారు. ప్రాఫిట్ కూడా పెద్దగా ఉండదు, డబ్బులు కూడా పెద్దగా ఉండవు, కానీ ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. మకర రాశి వాళ్ళు అట్లా కాదు, అంబిషియస్, మోసం చేస్తారు, తప్పులు చేస్తారు, కావాలని స్కెచ్ చేస్తారు, ఫుల్ సంపాదిస్తారు, తర్వాత మళ్ళీ అనుభవిస్తారు, పిచ్చి పిచ్చిగా అనుభవిస్తారు, మళ్ళీ ఫుల్ ఏడుస్తారు, నాకు ఎందుకు జరిగింది నెత్తి బాదుకుంటారు. ఎందుకు కదా, నెలకి యాభై అరవై వేలు వస్తున్నాయి, హ్యాపీగా ఉండు. మోసాలు చేసి మూడు నాలుగు లక్షలు సంపాదిస్తావు, దానికోసం ఎన్ని అవస్థలు పడతావురా నాయన నువ్వు. పోలీస్ స్టేషన్లు, జైళ్ళు, హాస్పిటలు, మీ భార్య, మీ బిడ్డ, మీ పిల్లోడు, వాడు మెంటల్ పేషెంట్ అవుతాడు, మీ భార్య ఎనీమియా పేషెంట్ అవుతుంది, దరిద్రం అంతా తల మీద పెట్టుకుంటాడు. ఎందుకురా నాయన, ఉన్నదంతా సంతోషంగా దేవుడు దండం పెట్టి ఉండు. నీకు టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్ డబ్బులు వస్తాయి కదా. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి కూడా టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్ డబ్బులు వస్తాయి. వాళ్ళు ఏమి ఇవాళ మోసం చేసేసి ఇవాళకి ఇవాళ ఇప్పటికిప్పుడే సంపాదిద్దాం అనుభవించేద్దాం అనుకుంటున్నారా? లేదు కదా. సో మకర రాశి వాడు కొంచెం తప్పుదారిలో ఉంటే సరిదిద్దుకో. ఎవరైతే సరైన దారిలో ఉన్నారో వాళ్ళకి కొత్త ప్రాజెక్ట్స్ మొదలవుతాయి, కొత్త చిగురు. అంటే ఒక బిజినెస్ ఉంది, ఇంకో బిజినెస్ స్టార్ట్ చేస్తారు, సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేస్తారు. మకర రాశికి అదే అడ్వాంటేజ్. ఇటుక మీద ఇటుక వేసుకొని వ్యాపారం దాన్ని ఎక్స్పాండ్ చేయడం, ఇంకో వ్యాపారం అలా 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 గ్రో అవుతూ ఉంటారు. ఇంకా స్పెషల్గా స్కిల్స్ అటైన్ చేసి జాబ్స్ తెచ్చుకుంటారు. స్కిల్స్ అటైన్ చేసి సాఫ్ట్వేర్ జాబ్స్ తెచ్చుకోవడంలో మకర రాశి వాళ్ళు ఫస్ట్. టాలెంట్ ఉందంటే మకర రాశి వాళ్ళకి ఉందంటే ఫుల్ టాలెంట్ ఉంది. ఏదైనా కోర్స్ స్టార్ట్ చేస్తే బాగా అబ్బుతుంది వాళ్ళకి, బాగా నేర్చుకోగలుగుతారు, వ్యాపారం పెట్టినా బాగా నడపగలుగుతారు. కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేయడానికి కూడా వీలే ఫస్ట్. పిచ్చి పిచ్చి వేషాలు వేసి మళ్ళీ అన్నీ పోగొట్టుకుంటారు, ఆ జాబ్ పోగొట్టుకుంటారు, వ్యాపారం పాడు చేసుకుంటారు, ఇంటికి తెచ్చుకుంటారు కర్మలన్నీ ఇంటికి ఇంట్లో వాళ్ళకి తగిలిస్తారు. స్పెషల్ క్వాలిటీ ఉంది మకర రాశి వాళ్ళకి. ఈ విషయంలో హ్యాట్స్ ఆఫ్. ఎలా తగలబెట్టుకోవాలో బాగా తెలుసు, ఎలా సంపాదించాలో కూడా బాగా తెలుసు. చాలా గ్రేట్ పీపుల్ వీళ్ళు.
నీతి నిజాయితీ ధర్మం ఆ మార్గంలో నడపడ నడవడానికి చాలా దమ్ము ధైర్యం కావాలి. అంత ఈజీగా నడవలేరు వీళ్ళు. తప్పుదారి వేస్తారు, తప్పుదారిలో అడుగు వేస్తారు వీళ్ళు. ఇక్కడ మకర రాశి చెప్పేది ఎప్పుడు మనం దారిలో ఉన్నామా లేదా అనేది చెక్ చేసుకోవాలి. వీళ్ళు ఓన్లీ డబ్బు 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 అనుకుంటారు. డబ్బు డబ్బు కాదు, నీతి. ఆ రూట్లో ఉండాలి నువ్వు, అప్పుడే డబ్బు అనేది నుంచుంటుంది. లేకపోతే వచ్చేస్తుంది, మళ్ళీ ఆ మునిగిపోతుంది. సో మకర రాశి తస్మాత్ జాగ్రత్త, ఓవర్ యాక్షన్ చేయొద్దు ఈ నెలలో. కార్తీక మాసంలో అయితే చుక్కలు కనిపిస్తాయి, చుక్కలు, దేవుడు చుక్కలు కనిపిస్తాడు. కార్తీక మాసంలో మీకు యాక్సిడెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది మీరు గనక నీతి నిజాయితీగా లేకపోతే. కార్తీక మాసం చాలా డేంజర్ మీకు మకర రాశి వాళ్ళకి చెప్తున్నా, జర జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నుంచి అన్ని ఎవరైతే తప్పు దారుల కోసం, కరెక్ట్ దారిలో ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు, కరెక్ట్ దారిలో వాళ్ళ జీవితం లేదు, తప్పు దారిలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. సరే, తప్పు చేస్తారు, ఏదైనా రెమెడీ చేయాలంటే ఫస్ట్ చేస్తున్న తప్పులన్నీ ఆపేయండి. శివుడికి వెళ్ళి సారీ చెప్పండి, శ్రీశైలం వెళ్ళండి, దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి ఇంకా నేను ఎప్పుడు జీవితంలో తప్పు చేయనని చెప్పండి, ఇప్పుడు నుంచి అన్ని మంచి పనులు చేస్తానని చెప్పండి. వేరే వాడిని తక్కువ చేసి అస్సలు చూడొద్దు మకర రాశి వాళ్ళు. వేరే వాళ్ళని బెండ్ చేసి వీళ్ళు సునకానందం పొందుతూ ఉంటారు, అది తగ్గించాలి. కార్తీక మాసం చాలా బ్యాడ్ జరుగుతుంది, రెడీగా ఉండండి మీరు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తే. అది మకర రాశి వాళ్ళు శ్రీశైలం వెళ్ళండి ఫస్ట్. ఏదైనా మీకు ఇంట్లో ఇంట్లో వాళ్ళు బాగా హాస్పిటల్కి వెళ్తున్నారు, మీ పిల్లోడు సరిగ్గా ఉండడం లేదు, డిప్రెషన్లో ఉంటున్నాడు, మీకు ఏదో ఒకటి యాక్సిడెంట్ అయింది, మీకు మీకు కూడా బాగాలేదు, ఫ్యామిలీ మొత్తం అస్తవ్యస్తంగా. కొంతమంది ఉంటారు ఫ్యామిలీ మొత్తం అస్తవ్యస్తంగా ఉంటుంది, చాలామంది ఉంటారు యాక్చువల్గా ఫ్యామిలీ మొత్తం అసలు ఎవ్వడు దారిలో ఉంటాడు ఫ్యామిలీలో. మకర రాశికి చెందిన వాళ్ళు ఉంటాడు, head of the family Makara రాశి వాడు అయి ఉంటాడు. అలాంటి వాళ్ళు ఫ్యామిలీ మొత్తాన్ని శ్రీశైలానికి తీసుకెళ్ళాలి. శ్రీశైలంలో తీసుకెళ్ళి అక్కడ ఏదైనా గెస్ట్ హౌస్ తీసుకొని ఒక రోజు ఉండండి. ఇక మేము ఏమి తప్పు చేయమని కోరుకోండి, రుద్రాక్ష మాల వేసుకోండి, చేతికి రుద్రాక్షలు కట్టుకోండి, మెడకి రుద్రాక్షలు చుట్టుకోండి, శివనామ స్మరణ చేయండి. శివుడు ఎంత ఒక్క రూపాయి లేకుండా బతికేవాడు ఎవరు తెలుసా అండి? శివుడు. వెంకటేశ్వర స్వామికి కిరీటాలు కావాలి, నైవేద్యాలు కావాలి, ఇది కావాలి, అది కావాలి, నాకు ఇది అది మొత్తం. శివుడు ఒక్క రూపాయి అండి, ఒక్క రూపాయి లేకుండా అడవిలో ఉంటాడు. అడవిలో శివలింగాలు ఉంటాయి తెలుసా, చెట్ల మధ్యలో. ఒక్క రూపాయి ఎక్స్పెక్ట్ చేయడు, ఒక్కటే నీతి నిజాయితీ ఎక్స్పెక్ట్ చేస్తాడు అతను. ఏ రోజు ఒక్క రూపాయి ఎక్స్పెక్ట్ చేయడు. నీతిని అదే నేర్చుకోవాలి మనిషి శివుడి దగ్గర. విష్ణుమూర్తి దగ్గర అన్ని కోరికలు, మనం చూపిస్తాము, తెచ్చుకుంటాం. కానీ శివుడి దగ్గర అదే నేర్చుకోవాలి. ఏది లేకుండా కూడా సంతోషంగా అడవిలో ఉండగలిగేవాడు మహాశివుడు. అతని మాసం రాబోతుంది. ఈ మాసంలో మీరు కనుక ఓవర్ యాక్షన్ చేస్తే డొక్కా పగులుద్ది, చాట చిరుగుద్ది. కార్తీక మాసం భూమి మీద ఒక్కొక్కడికి చుక్కలు చూపిస్తుంది. ఇప్పుడే టైం ఉంది, మారండి, లేకపోతే ఈసారి ప్రళయం వస్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు మొత్తం కలిపితే తొమ్మిది, దాంతోపాటు కార్తీక మాసం కడిగి పడేస్తుంది మిమ్మల్ని. టైం ఉంది, మారిపోండి చెప్తున్నా, దరిద్రులకు చెప్తున్నా. మంచి మార్గంలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు ఏం కాదు, దేవుడి దయ ఎప్పుడూ ఉంటుంది. అది కల్తీ చేసిన వాళ్ళకి మాత్రం చుక్కలు కనిపిస్తాయి సార్, రెడీగా ఉండండి అని చెప్తున్నా.
ఓవరాల్గా మకర రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.